బాలీవుడ్ సక్సెస్ ఫార్ములా కనిపెట్టేసింది. ఇంతకాలం అనవసరంగా హిట్ కోసం రకరకాల ప్రయోగాలు మెట్లెక్కింది. ఇప్పుడు సక్సెస్ కి షార్ట్ కట్ ఏంటో కనిపెట్టింది. ఓ my God 2, Gadar 2 హిట్లతో పాత బ్లాక్ బస్టర్లకు కొత్తగా సీక్వెల్స్ ని ప్లాన్ చేస్తే చాలు గట్టెక్కొచ్చు అంటున్నారు అక్కడి ఫిలిం మేకర్స్. ఖల్నాయక్ 2 నుంచి బోర్డర్ 2 వరకు ఇప్పుడు అర డజన్ సీక్వెల్స్ తో బీటౌన్ బ్యాచ్ ఫుల్ బిజీ అయిందట.
గదర్ 2, ఓ my God 2 రెండు హిట్లతో బాలీవుడ్ ఫిల్మ్ మేకర్స్ కి కొత్త ఐడియా వచ్చింది. గతంలో ఎప్పుడో హిట్ అయిన సినిమాలకు ఇప్పుడు సీక్వెల్స్ తీస్తే సేఫ్ జోన్లో ఉండొచ్చు కదా అని ఆ బ్యాచ్ అనుకుంటున్నట్టుంది. జమానాలో హిట్ అయిన మెహ్రా, బార్డర్ లాంటి మూవీస్ కి సీక్వెల్స్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. సంజయ్ దత్ సౌత్ లో విలన్ గా బిజీ అయ్యాడు. తన విలనిజం బానే ఫోకస్ అవుతుండటంతో తనే విలన్ లాంటి హీరోగా కనిపించిన కల్నాయక్కి సీక్వెల్ ఇప్పుడు తీస్తే ఎలా ఉంటుందో అని అనుకుంటున్నాడట. ఆ మూవీ సీక్వెల్ పనులకు రైటర్లను పురమాయించాడట. కల్నాయక్ మూవీ అప్పట్లో బాక్స్ ఆఫీస్ ని ఊపేసింది. ఇదే కాదు, అక్షయ్ కుమార్ మెహ్రా మూవీకి కూడా సీక్వెల్ ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలుస్తోంది. ఏదేమైనా సంజయ్ దత్ మాత్రం సన్నీ డియోల్, అక్షయ్ రూట్లోనే వెళ్లేందుకు సిద్ధమయ్యాడని తెలుస్తోంది. సినిమా ఇండస్ట్రీ అంటే ఏదైనా ఓ హిట్ రాగానే దాని జానర్లోనో అదే ఫ్లేవర్లోనో అదే ఫార్ములానో చూసి కాపీ కొట్టడం కామన్. అలా బాలీవుడ్లో సీక్వెల్స్ ట్రెండ్ నడుస్తోందని ఓ my God 2, Gadar 2తో తేలింది. కాబట్టి పతి పత్ని ఔర్ ఓకి సీక్వెల్ ప్లాన్ చేశాడట హీరో కార్తీక్ ఆర్యన్. కార్తీక్ ఆర్యన్, అనన్య పాండే, భూమి కలిసి చేసిన మూవీ పతి పత్ని ఔర్ ఓ. బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన ఈ సినిమాకు ఇప్పుడు సీక్వెల్ రాబోతోంది. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలైంది.